ఎవరైనా ముందుకు వచ్చి మాట్లాడితే, ఎందుకంటే జన విజ్ఞాన వేదిక నిర్వహించే కార్యక్రమాలు కానీ నడిచే పద్ధతి కానీ మీరు సలహా ఇవ్వాలనుకుంటే మళ్ళీ సంవత్సర కాలం పడుతుంది. ఇంచుమించుగా జిల్లా వ్యాప్తంగా విస్తరించినటువంటి తల్లిదండ్రులు, టీచర్స్ వచ్చారు కాబట్టి మొత్తం జిల్లా వ్యాప్తంగా మీ తాలూకా ఆ అవగాహనని మేము మా జన విజ్ఞాన వేదిక నడిపేటువంటి క్రమంలో తప్పొప్పుల్ని సరిదిద్దుకోవడం కానీ మరింత ఉత్సాహంగా ముందుకెళ్ళడానికి అవకాశాలు కానీ వస్తాయి. కాబట్టి మీరు ఈ అవకాశాన్ని ఉపయోగించుకొని ఒక్కొక్కరు వచ్చి మాట్లాడవలసిందిగా కోరుతున్నాను. తల్లిదండ్రుల నుంచి, పేరెంట్స్ నుంచి ఎవరైనా ఉంటే.
So, first of all, a very good morning to all the dignitaries on the dais and off the dais. I'm when I was eight, నేను చెక్ముఖి ఎలక్యూషన్ కాంపిటీషన్లో ఫస్ట్ వచ్చాను మండల్ లెవెల్. నెక్స్ట్ జిల్లా లెవెల్ టైంకి నాకు వన్ నాట్ త్రీ ఫీవర్ వల్ల నాకు పంపలేదు. అండ్ మీరు అడిగారు కదా సార్కి ఎటువంటి అడ్వాన్స్మెంట్స్ చేయొచ్చు అని, విఎంఆర్డిఏకి ఒక లెటర్ పెట్టండి సార్. ఎందుకంటే పిల్లలు ఇక్కడ వరకు వెళ్తున్నారు. లైక్ మా సిస్టర్ ఒక సైంటిస్ట్ అవ్వాలనుకుంటుంది. సో తను చాలా ఎక్స్పెరిమెంట్స్ ఆల్రెడీ చేసి ఉంది. సో ఇవన్నీ ఒక విఎంఆర్డిఏలో సార్, నేను బోర్వే బోల్ season four Gemini T V finalist, నేను సింగర్ని. మాలాంటి వాళ్ళకి ప్రోత్సాహం ఉంటుంది సార్, వైజాగ్ ఫెస్ట్లోని ప్రోత్సాహం ఉంటుంది. సేమ్ ఇవే ఒక సైన్స్ ఫేర్స్ లాంటివి మన అక్కడ ప్రజెంట్ చేస్తే మన స్కూల్స్ కూడా రీప్రజెంట్ అవుతాయి. అండ్ ఆల్సో పెద్ద పెద్ద వాళ్ళ కంట్లోని పిల్లలు పడతారు సార్. సో that వాళ్ళకి ఒక ఛాన్స్ ఉంటుంది. నెక్స్ట్ ఇంకేంటంటే ఒక యాప్ క్రియేట్ చేయండి సార్. చెక్కుముక్కి యాప్ అనేది క్రియేట్ చేసి దానిలోంచి మన ఎవ్రీడే అంటే కరెంట్ అఫైర్స్ అనేవి not only for this అంటే ఒక్కదానికే యూజ్ అవ్వదు. అండ్ ఆల్సో వాళ్ళకి ఆర్ఆర్బి ఎగ్జామ్స్ ఉంటున్నాయి సార్, గవర్నమెంట్ ఎగ్జామ్స్ కూడా చాలా యూజ్ అవుతుంది. Science is also one of the major subject, I mean major role అనేది అది ప్లే చేస్తుంది. సో నేను అవి అనుకుంటున్నాను సార్. ఇప్పుడు నేను సాయి గణపతి ఇంజనీరింగ్ కాలేజ్లోని అసిస్టెంట్ ప్రొఫెసర్గా చేస్తున్నాను. So thank you sir, thank you for the opportunity.
మా స్కూల్లో కూడా మేము అవన్నీ ఇంప్లిమెంట్ చేస్తున్నామండి. సోలార్ ఎక్లిప్స్ అప్పుడు అండ్ లూనార్ ఎక్లిప్స్ అప్పుడు మేమే స్వయంగా మా స్టూడెంట్స్ని తీసుకువెళ్ళి ఎక్లిప్స్ చూపిస్తాం క్లాసెస్ పెట్టి. అండ్ ఆ టైంలోనే బయట ఫుడ్ కూడా తినిపిస్తాం. ఎందుకంటే చాలా సూపర్స్టిషన్స్ ఉన్నాయి, ఆ టైంలో ఫుడ్ తినకూడదు, బయటకు వెళ్ళకూడదు అని. బట్ మేము అది ఎక్స్పెరిమెంటల్గా ప్రూవ్ చేసి చూపిస్తున్నాం. సో బయటకు వెళ్ళి ఏం కాదు అని మేము ఎక్స్పెరిమెంటల్గా చూపిస్తాం. అలానే జన విజ్ఞాన వేదిక టీం వాళ్ళతో నాకు ఎయిట్ ఇయర్స్గా ఉంది. సో నేను ఎయిట్ ఇయర్స్ నుంచి చెక్ముఖ ఎగ్జామ్కి అటెండ్ అవుతున్నానండి మా స్టూడెంట్స్తో.
సో నా చిన్న సజెషన్ ఏంటంటే ఏదైనా ఒక బుక్ బిట్ బ్యాంక్ లాంటిది కూడా ప్రొవైడ్ చేస్తే బాగుంటుందని ఎప్పటి నుంచో చెప్తున్నాను నేను. సో ఓన్లీ వాళ్ళు సబ్జెక్ట్ ఓరియంటెడ్ గా మాత్రమే ప్రిపేర్ అవుతున్నారు. సో జనరల్ గా యాజ్ ఎ టీచర్స్ గా మేము కూడా చెప్తున్నాం, జనరల్ గా బయట టాపిక్స్ అన్ని కూడా మేము ఎక్స్ప్లెయిన్ చేస్తాం, బట్ ఒక బిట్ బ్యాంక్ లాంటిది కూడా ఉంటే వాళ్ళకి రిఫరెన్స్ గా యూజ్ అవుతుంది అని నేను అనుకుంటున్నాను. అలానే ఎక్స్పెరిమెంట్స్ అంటారా, ప్రతి సబ్జెక్ట్ లో I mean ప్రతి టాపిక్ లోనే ఎక్స్పెరిమెంటల్ గా మేము లెసన్స్ చెప్తాం. సో వితౌట్ ఎక్స్పెరిమెంట్ ఏ లెసన్ మా టీచర్స్ చెప్పరండి అక్కడ. కాబట్టి వాళ్ళకి హ్యాండ్స్ ఆన్ ఎక్స్పెరిమెంట్స్ కూడా అవుతున్నాయి అండ్ సబ్జెక్ట్ పరంగా కూడా చాలా డీప్ ఎక్స్ప్లెనేషన్స్ అనేవి ఇస్తూ ఉంటాం. సో జన విజ్ఞాన వేదిక వాళ్ళకి ఇంకొక చిన్న రిక్వెస్ట్ ఏంటి అంటే ఓన్లీ రిటన్ టెస్ట్ మాత్రమే కాకుండా స్కూల్స్ లో ఎలక్యూషన్ కాంపిటీషన్స్ కానీ లేదా క్విజ్ కాంపిటీషన్స్ కానీ ఇలాంటివి ఫ్రీక్వెంట్ గా జరిగితే ఇంకా యూస్ఫుల్ ఏమో అనుకుంటున్నాను. జస్ట్ ఇయర్లీ వన్స్ ఇలా చెకుముకి మాత్రమే జరుగుతుంది. సో ఆ టీం వాళ్ళు ఇలాంటివి కూడా స్కూల్ స్కూల్ వైజ్ కండక్ట్ చేస్తే ఇంకా చాలా మంది బయటకు వస్తారు టాలెంటెడ్ పీపుల్ అని నేను అనుకుంటున్నాను. సో మనకి ఓన్లీ వన్ టీం మాత్రమే వస్తుంది, ఓన్లీ త్రీ మెంబర్స్. కానీ సైన్స్ టాలెంట్ ఉన్న వాళ్ళు చాలా మంది స్టూడెంట్స్ ఇంకా ఉండిపోతున్నారండి వాళ్ళు. సో వాళ్ళకు కూడా ఏదైనా బెనిఫిట్ ఉంటే బాగుంటుంది అని అభిప్రాయం. కాబట్టి వాళ్ళకు కూడా ఏమైనా క్విజ్ కాంపిటీషన్స్ కానీ లేదా ఇంకేమైనా కాంపిటీషన్స్ కండక్ట్ చేసి సో వాళ్ళని కూడా ఎంకరేజ్మెంట్ చేస్తే బాగుంటుంది అనేది నా అభిప్రాయం. Thank you sir.
Thank you madam.
మూఢనమ్మకాలు నమ్ముతూ ఉంటారు. లైక్ నిమ్మకాయలు తొక్కి వెళ్ళడం, మనం కార్ల కింద నిమ్మకాయలు పెడుతున్నాం, రైట్? కానీ అది యాక్చువల్గా కరెక్టా? పూర్వకాలంలో నిమ్మకాయలు ఎందుకు తొక్కేవాళ్ళు? సో that ఏవైతే క్యాటల్ ఉన్నాయో, గుర్రాలు కానీ ఆవులు కానీ, వాటికి ఇన్ఫెక్షన్ ఏమి రాకుండా తొక్కేవాళ్ళు. బట్ ప్రతి దసరాకి మనం కార్ల కింద, బళ్ళ కింద, సైకిళ్ళ కింద నిమ్మకాయలు పెడుతున్నాం. సో ఇలాంటి మూఢనమ్మకాలు పిల్లలకి అర్థం చేయాలి. అంటే ఫాలో అవ్వకూడదని కాదు, ఎందుకు చేస్తున్నాం అనేది తెలియాలి. అలాగే చాలా నమ్మకాలు ఉంటాయి. వాటిని కొన్ని clichés, we have lot of clichés, like ఆడపిల్లలు ఈ టైం తర్వాత బయటికి వెళ్ళకూడదు, ఈ రోజుల్లో దేవుడి దగ్గరికి వెళ్ళకూడదు, అవన్నీ కూడా ఏంటి రీజన్ ఏంటి తెలియాలి పిల్లలకి. ఆడపిల్లలకి తెలియాలి, మగపిల్లలకి తెలియాలి. వాళ్ళు సోషల్ మీడియా చూసి చాలా ఓన్గా నేర్చుకుంటున్నారు, అక్కడే ఉండిపోతున్నారు, అక్కడి నుంచి బయటికి రావట్లేదు. వాళ్ళు డౌట్స్ క్లారిఫై చేసుకోవట్లేదు, ఎందుకు జరుగుతుంది, ఎలాగ, ఏంటి అనేసి అవన్నీ క్లారిఫై చేసుకోగలగాలి. మేమైతే సబ్స్క్రిప్షన్ తీసుకున్నాము ఈ చెకుముకి మాన్యువల్ది, అండ్ పిల్లలకి చాలా యూజ్ అవుతుంది దీనివల్ల. As a teacher, as a స్టూడెంట్గా కూడా, యాజ్ అ టీచర్గా కూడా నేనైతే చాలా నేర్చుకుంటున్నాను ఈ చెకుముకి ఎగ్జామ్ నుంచి. చాలా మందిని మోటివేట్ కూడా చేస్తాను, ఎక్స్పెరిమెంటల్గా ట్రై చేయండి. మాకు స్కూల్లో స్మార్ట్ స్క్రీన్స్ ఉన్నాయి. ప్రతి పిల్లలు కూడా మేడం మాకు స్క్రీన్లో చూపించండి ఎలా జరుగుతుందో, we will see an animation అంటారు. ఎందుకమ్మా?
మనమే చేద్దాము, ప్రాక్టికల్గా చేద్దాము, చేసి చూద్దాము. Hands on experience is always different from what we see in artificial intelligence. అది ఎవరైనా చేయగలరు, ఎవరైనా చూపించగలరు. కానీ మనం సైన్స్ అంటే నేర్చుకోవాల్సింది ప్రాక్టికల్గా చేసే. సో ఈ కాలంలో స్కూల్స్లో సైన్స్ ల్యాబ్స్ ఫర్ ష్యూర్. సైన్సే కాదు, మాకు చిన్నప్పుడు social, English, Hindi, Sanskrit, Telugu labs కూడా ఉండేవి. ఇప్పుడు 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 అందరూ కూడా మేము ఐఐటిలో ఫస్ట్ ర్యాంక్ రావాలి, మేము అబ్రాడ్ వెళ్ళిపోవాలి, ఈ ధ్యాసలోనే ఉన్నారు. సో నా రిక్వెస్ట్ ఏంటంటే పేరెంట్స్ కూడా పిల్లల్ని ఫస్ట్ ర్యాంక్ వచ్చిందా అని కాదు, వాళ్ళకి జ్ఞానం వచ్చిందా, నాలెడ్జ్ ఏం తెలుసుకున్నారో దాని మీద ఫోకస్ చేయండి. చాలా ఉపయోగపడుతుంది వాళ్ళకి, వాళ్ళ భవిష్యత్తుకి. వాళ్ళకి ఎప్పుడు కూడా ప్రెషర్ పెట్టకండి ఫస్ట్ ర్యాంకే రావాలి అనేసి. అందరూ ఒకలా ఉండరు, అందరూ డిఫరెంట్ లెవెల్స్లో ఉంటారు. ఎలా ఉన్నా సరే వాళ్ళకి నాలెడ్జ్ వచ్చిందా లేదా అనేది ముఖ్యం మనకి. And I really thank and appreciate the effort by this J V V team. Thank you అండి.
ఈ చెకుముకి వేదిక వద్ద అందరము కలిసి అంటే మన సైన్స్ పిల్లలకి అంటే శాస్త్రీయం, scientific attitude, how to develop a scientific attitude in a children is what we are planning. Here, not only that, we are teaching them the cooperation, coordination among the children. So as that madam said, the science experiments, if there are so many simple experiments where they can show and ask them uh, uh, fruit in a glass, and you try to remove it without spilling a drop of water. We can do it just by turning your finger on it. A children must know what is happening there.
Praja T V, ప్రజాపక్షం, ప్రజల కోసం. మీ సమస్యను ప్రజా టీవీకి తెలపండి. ఆ సమస్య పరిష్కారానికి ప్రజా టీవీ కృషి చేస్తుంది.
ఓకేనండి, విన్నారు కదా. మా ప్రజా టీవీని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ కూడా పెట్టండి, నచ్చితే లైక్ కూడా చేయండి.